ఈ నెల పన్నెండవ తేదీన వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరగబోయే యువత పోరు పోస్టర్ ఆవిష్కరణ చేసిన మాజీ ఎమ్మెల్యే అన్నం రెడ్డి అదీప్ రాజ్. పెందుర్తి రాంపురం తన పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు విద్యార్థుల ఫీజు బకాయిలు మరియు నిరుద్యోగ భృతిపై రాష్ట్ర వ్యాప్తంగా యువత పోరు కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరు కావాలని చంద్రబాబు సర్కార్పై గళం విప్పాలని పెద్ద ఎత్తున ఆయన పిలుపునిచ్చారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇస్తానన్న సూపర్ సిక్స్ హామీలను ఏ ఒక్క హామీని నెరవేర్చలేదని తొమ్మిది నెలలు కాలయాపన చేస్తూ వచ్చారని అదీప్ రాజ్ దుయ్యబట్టారు. ప్రధానంగా విద్యార్థుల ఫీజు బకాయిలు, నిరుద్యోగులకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి తక్షణమే చెల్లించాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గతంలో కూడా మన రైతులకు సంబంధించి రైతు ధర్నా చేసినప్పుడు కూడా ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా దొంగ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రకంగా ఈ ప్రజలందరినీ కూడా మోసం చేసింది అనేటువంటి విషయాల మీద మనం చాలా సందర్భాల్లో మాట్లాడుతున్నాం. ఇవాళ ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ముఖ్యమైనటువంటి కారణం సూపర్ సిక్స్ హామీలు. సూపర్ సిక్స్ హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేని సందర్భం మనం చూసాం. గతంలోనే రైతులకు సంబంధించి, అదేవిధంగా విద్యుత్ ఛార్జీలకు సంబంధించి కూడా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ప్రజల తరపు పోరాటం చేయడం మనం చూసాం. ఈరోజు మళ్ళీ విద్యార్థుల తాలూకా భవిష్యత్తుతో, ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతీ యువకుల యొక్క భవిష్యత్తుతో ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం ఆడుకుంటుంది అనేటువంటిది మనందరూ కూడా తెలిసిన విషయమే. ఈరోజు మనం చూసుకుంటే ఏదైతే ముఖ్యంగా ఫీజు రియంబర్స్మెంట్ కార్యక్రమం, పేదరికం చదువుకు అడ్డు రాకూడదు, ప్రతి ఒక్క పేదవాడు కూడా అందరితో పాటు సమానంగా ప్రైవేట్ కాలేజీల్లో చక్కగా డాక్టర్లుగా, ఇంజనీర్లుగా చదువుకోవాలి, వాళ్ళ భవిష్యత్తులో మంచి స్థాయికి ఎదగాలి అనే గొప్ప ఉద్దేశంతో వాళ్ళ దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ అనే కార్యక్రమాన్ని తీసుకొస్తే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా ఈ కార్యక్రమాన్ని గాలికి వదిలేశారో కూడా మనందరికీ కూడా తెలుసు. అంతేకాకుండా మరి ముఖ్యంగా నిరుద్యోగ యువతి యువకులు వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది, మేము మేము కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం, ఉద్యోగాలు కల్పించలేని ఎడల మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాం ప్రతి నెల అని చెప్పడం జరిగింది. మరి గత సంవత్సరం బడ్జెట్లో ఎక్కడా నిరుద్యోగ భృతి అన్నది లేదు. మరి ఈ బడ్జెట్లోనైనా కేటాయిస్తారంటే కనీసం ఒక్క రూపాయి కూడా ఈ ఈ బడ్జెట్లో కూడా ఏ ఒక్క విద్యార్థికి కూడా ఏ ఒక్క నిరుద్యోగికి కూడా నిరుద్యోగ భృతికి సంబంధించి ఒక్క రూపాయి కేటాయింపులు లేవు. వాళ్ళు ఎలా చూసుకుంటే ఈ రెండు రెండు సంవత్సరాల్లోనే ఒక్కొక్క నిరుద్యోగికి కూడా డెబ్బై రెండు వేల చొప్పున ఈ ప్రభుత్వం చెల్లించాల్సింది. దానికి సంబంధించిన కేటాయింపులు ఎక్కడా కూడా లేవు. ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి పరిస్థితి. ఇవాళ మళ్ళీ సర్వేలు అని చెప్పి పెట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పెన్షన్స్ కానీ మిగతా పథకాలను కూడా వెనక్కి తీసేటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. వీటన్నిటి తరఫున కూడా వీటన్నిటి మీద మరి ముఖ్యంగా మరి ముఖ్యంగా ఏదైతే మెడికల్ కాలేజ్ మెడికల్ కాలేజ్ గత సుమారుగా మన రాష్ట్రం ఆవిర్భవించిన దగ్గర నుంచి కూడా కేవలం పదకొండు మెడికల్ కాలేజీలు మాత్రమే మన ఆంధ్ర రాష్ట్రంలో ఉంటే, మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారిగా పదిహేడు మెడికల్ కాలేజీలని మరి తీసుకురావడం, వాటికి కావాల్సినటువంటి నిధులు కేటాయించడం, పనులు కూడా పనులకు సంబంధించి కూడా శరవేగంగా జరగడం చూసాం. ఇప్పటికే కొన్ని మెడికల్ కాలేజీలు సుమారుగా ఏడు మెడికల్ కాలేజీల వరకు అవి ప్రారంభం అవడం కూడా జరిగింది. వాటిలో మనం చూసుకుంటే దుర్మార్గం దుర్మార్గం ఏమైనా ఉందా అని చెప్పాడు. ఖచ్చితంగా గతంలో మేము చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో పేద ప్రజలకు జరిగేటువంటి ప్రతి అన్యాయం మీద కూడా మేమందరం కూడా గలమెత్తుతాం. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క పేద వ్యక్తి వెనుక, ప్రతి ఒక్కరి వెనుక కూడా నిలబడుతుంది. వాళ్ళ కష్టం కోసం మేమందరం కూడా నిలబడతాం. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆయన పార్టీ పెట్టిందో ఒక పోరాట స్ఫూర్తితో పెట్టారు. ఖచ్చితంగా ప్రజలకు ఎటువంటి అన్యాయం జరిగినా, మీరు సూపర్ సిక్స్ హామీలు అమలు చేయకపోయినా మీ మెడలు వంచేటువంటి విధంగా వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము పోరాటం చేస్తాం. రెడ్డి గారు ఆయన తండ్రి గారైనటువంటి రాజశేఖర రెడ్డి గారి కన్నా రెండు అడుగులు ముందుకు వేస్తూ విద్యా దీవెన, వసతి దీవెన అంటూ హాస్టల్లో చదువుకునేటువంటి పిల్లలకు కూడా అదనంగా లబ్ధి చేకూరేటువంటి విధంగా అనేకమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చిన సందర్భం మనం చూసాం. ఇవాళ మనం చూసుకుంటే కేవలం విద్యా దీవెన, వసతి దీవెన కోసం పద్దెనిమిది వేల కోట్ల రూపాయల్ని మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో మరి కేటాయించడం జరిగింది. ప్రజలకి, ఆ విద్యార్థులకు అందజేయడం కూడా జరిగింది అంటున్నట్టు కూడా మనం చూస్తాం. అది కూడా నేరు నేరుగా తల్లిదండ్రుల తల్లి ఖాతాలోకి వేసి ఆ పిల్లలకి సక్రమైనటువంటి చదువు అందుతుందా లేదా అని చెక్ చేసుకొని యాజమాన్యం కట్టేటువంటి విధంగా కూడా ఒక సంస్కరణ తీసుకొచ్చిన సందర్భం కూడా చూస్తాం. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా ఎక్కడా కూడా విద్యార్థుల తాలూకా విషయాన్ని పక్కన పెట్టి పట్టించుకోకుండా గాలికి వదిలేస్తున్న పరిస్థితి. వాళ్ళు మరికొద్ది రోజుల్లో ఎగ్జామ్స్ ఉన్నాయి.
కాలేజీలకు వెళ్తే మీరు ఫీజు కట్టలేదు, హాల్ టికెట్లు ఇవ్వము అని చెప్పేటువంటి పరిస్థితులు కూడా చూస్తున్నాం. వాళ్ళ విద్యార్థుల తాలూకా పరి యాజమాన్యాలు కూడా వాళ్ళ పరిస్థితి కూడా ఎటు తేల్చుకునే పరిస్థితుల్లో ఉన్నాయి. ఖచ్చితంగా ప్రభుత్వం వెంటనే విద్యార్థులకు చెల్లించాల్సినటువంటి ఫీజులు బకాయిలు అన్నీ కూడా పూర్తిగా చెల్లి కూడా లేవు. తల్లికి వందనం అని చెప్పారు. ఈ రోజుకి తల్లికి వందనం అంటే ఎక్కడా కూడా లేదు. ఎక్కడా లేకపోయినా సరే ఇవాళ మరి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఎంత చక్కగా అబద్ధాలు ఆడగలరన్నది ఒక్కసారి మనందరం కూడా గమనించాలి. ఎందుకంటే మేము కూడా ఆశ్చర్యపోయాం, ఇంకా ఇది మనకి రాలేదు కదా, ఏ రకంగా ఇలా మాట్లాడగలుగుతున్నారు, ప్రజలు ఏమనుకుంటారు అనేటువంటి కనీసం ఆలోచన కూడా లేకుండా వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నటువంటి మాటలు నిజంగా వాళ్ళు మీరు చూడండి.
తల్లికి వందనం. How many children? Three children every year fifteen thousand rupees additional. Now children are earning money. Income for the parents.
ఏమంటారు? How many children? Three children. We are giving fifteen thousand rupees in Andhra Pradesh. Children are earning money income అని చెప్తున్నారు. ఎక్కడైనా ఇచ్చారా? ఏ ఒక్కరికైనా పదిహేను వేల రూపాయలు పడ్డాయా తల్లికి వందనం కింద? లేదు. కానీ వేరే రాష్ట్రాల్లో ఢిల్లీ లాంటి